108 ఉపనిషత్తుల్లో మొదటిది, దశోపనిషత్తుల్లో మొదటిది. దానిలో మొదటి శ్లోకం, మొదటి మంత్రం అని ఉపనిషత్తులో ఉన్నటువంటి శ్లోకాలని మంత్రములు అంటారు, ఈ శ్లోకాలని అనరు. మొదటి మంత్రం, మొదటి పదం ఈశ. ఈశ అని మొదలుపెట్టేటప్పటికీ అని అందుకని ఈ ఉపనిషత్తు మాకు పనికి రాదని వైష్ణవులు అంటే విష్ణు పదం రాలేదు, ఈశ పదం వచ్చింది అని వాళ్ళు అనుకోవటం కాదు. చాలా తమాషాగా హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని అడిగాడు, ఎక్కడుంటాడురా మీ విష్ణువు అంటాడు. అప్పుడు కలడంబోధి కలండు గాలి కలడాకాశంబునన్ కుంభినిన్ కలడగ్నిన్ దిశలన్ పగళ్ళ నిశలన్ ఖద్యోత చంద్రాత్మలన్ కలడోంకారమునన్ త్రిమూర్తులన్ త్రిలింగ వ్యక్తులన్ కలడీశుండు కలండు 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 తండ్రి వెదకంగా నేలయ్యాడన్. ఇక్కడ కలండు ఈశుండు అనే పదం వాడాడు. మళ్ళీ వెంటనే ఇందుగలడందులేడని సందేహం వలదు చక్రి అని పదం వేశాడు. మళ్ళీ చక్రి అనేటప్పటిగా మనం విష్ణువు, మా విష్ణువు వచ్చేసాడు. ఇందాకేమో మీ ఈశ వచ్చాడు, ఈశ్వరుడు వచ్చాడు. అక్కడ రెండు పదములకు భేదం చూడలేదు, రెండు ఒకటే. ఈ భేదం అంతా కూడా ఎట్లా వస్తుందంటే, స్వామిని ఎప్పుడు కూడా సాకారంగా ఊహించితే దానికి కూడా ఒక మానవ ఆకారం ఉన్నట్లుగా ఊహించినప్పుడే ఈ తేడా వస్తుంది. తన గ్రహింపు దాకా వస్తే ఆస్మతో తీయతి అనే పదానికి అర్థం తన స్మృతిలోకి తన స్మృతియే ఇవ్వటమా, లేక తన స్మృతిలోకి ఇంకోటి వేరైనది ఏదైనా ఇవ్వబడటమా అని తేడా వస్తుంది. అది కూడా జననాథ్ అనే పదంతో వస్తున్నారు అక్కడ. ఎందుకంటే ఈశావాస్యం ఇదం సర్వం, ఇదంతా ఇది ఏమిటంటే జగత్యాం జగత్ అని.